Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallari లో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి దామరాజు విశాలాక్షి గారు రచించిన కథ నిధి చాలా సుఖమా వింటారు. మబ్బుచాటు ఎండ మరింత తాపాన్ని పెంచుతోంది. శ్రమైక జీవన ప్రతిబింబాల వంటి శ్రామికులు పాటలు పాడుతూ నాట్లు వేస్తూ పనిలో నిమగ్నమయ్యారు. పొలంలో వరినాట్ల పనిలో మునిగిన వీరభద్రం కూలీల మధ్య తిరుగుతూ నారు కట్టలందిస్తూ ఉత్సాహపరుస్తూ హుషారుగా తిరుగుతున్నాడు. సంస్కారవంతుడు, చక్కని రైతు వీరభద్రం. సరిగ్గా అప్పుడే పక్కింటి ప్రసాద్ పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాడు, భద్రమ్మావా, మీ ఇంటికి పడవంత కారు వచ్చింది, అత్తయ్య స్నేహితురాలు ఆమెను ఎత్తుక్కుంటా వచ్చింది ఆయాసపడుతూ చెప్పాడు. అత్త నా చేత షావుకారు కొట్టు మీద డ్రింకులు తెప్పించింది, ఆవిడేమి తాగలేదు, కానీ అత్త చూస్తే తెగ ఐరాన పడతా ఉంది మామా. మరే ఆవిడ పక్కూర్లో పెళ్ళికొచ్చి అత్తను చూడాలా అని వచ్చారంట. అమ్మో, ఆవిడ ఒంటి నిండా నగలు, చూడ్డానికి బాగా ధనవంతురాల్లో ఉంది మామా. కారులో ఇంకో ఇద్దరున్నారు, కానీ వాళ్ళ ఇంట్లోకి రాలే. మీ ఇంట్లోకి ఆమె ఒక్కతే వచ్చింది మామా. మీ అమ్మాయి గురించి ఎక్కువ మాట్లాడింది ఆమె అనుమానంగా అన్నాడు ప్రసాద్. సర్లే, పని పూర్తయితే కాని రాలేను, ఇంటికి పోయాక చూద్దాంలే. మీ అత్త ఎటు పూసగుచ్చినట్టు మొత్తం చెప్తుంది. దానికి అసలే డబ్బు పేరు ఎన్నా డబ్బున్నోళ్ళని చూసినా మైకం కమ్ముకొచ్చేస్తుంది అన్నాడు వీరభద్రం. ఏమండి, అదృష్ట దేవత మన ఇల్లు ఎత్తుక్కుంటా వచ్చింది. మరే నా చిన్ననాటి స్నేహితురాలు కనకదుర్గంబ పెద్ద కార్పొరేటరు, కాంట్రాక్టర్ కామరాజు గారి భార్య అండి. ఆమె పక్కూళ్ళో పెళ్ళికొచ్చిందంట, నన్ను చూడాలనిపించి నా ఇంటికి వచ్చింది. మరే ఈ మధ్య మన అమ్మాయి హైదరాబాద్లో స్నేహితురాలు పెళ్ళికి వెళ్ళిందిగా, ఆ పెళ్ళిలోనే మన అమ్మాయిని ఈమె చూసిందంట. మన అమ్మాయి తీరు, ఆమె చదువు, అందం అన్నీ నచ్చాయంట. అందుకే అంత గొప్ప స్థితిలో ఉండి కూడా మన ఇల్లు ఎత్తుక్కుంటా వచ్చింది. ఆడపిల్లకి తండ్రి పోలికొస్తే అదృష్టం అంటారు కదూ, మీ పోలిక మీ అందం వల్లే మన పిల్లకి అంత అదృష్టం పట్టబోతా ఉంది. ఆనందంతో పొంగిపోతూనే మళ్ళా అందుకుంది కళ్యాణి. అసలు మీకు వాళ్ళెంత ఆస్తిపరులో అర్థం కావట్లే. వాళ్ళ ఆస్తిపాస్తులు హోదా చూసి ఎందరో పిల్లనిస్తాము అంట వాళ్ళ ఇంటి చుట్టా తిరుగుతున్నారంట. నా స్నేహాన్ని గుర్తుపెట్టుకుని మన అమ్మాయిని చేసుకుంటానని మన ఇంటికొచ్చి మరి చెప్పెళ్ళిందండి.
ఎవ్వరికి చెప్పొద్దంది. ఎందుకంటారా, వాళ్ళందరికీ కోపాలు వస్తాయంట. మనిద్దరినీ లేదు, ఎల్లుండోసారి వచ్చి వాళ్ళిల్లు వాకిలి చూసుకోమంది. అప్పుడు మనం నిశ్చయం చేసుకుని అందరికీ చెప్పేద్దాము, ఘనంగా పెళ్లి చేద్దాం అంది. పైసా కట్నం అక్కర్లేదట. మీ అమ్మాయి సరస్వతీదేవి, ఆమెను మా ఇంటి కోడల్ని చెయ్యి అంది. మా ఇంట్లో లక్ష్మి కట్టలు కట్టలుగా పడి మూలుగుతా ఉందిలే. మొన్న పెళ్లిలో నా కొడుకు నీ కూతుర్ను చూసి ఇష్టపడ్డాడు, అందుకేగా ఇంత దూరం వచ్చాను. ఎంగేజ్మెంటు పెద్ద హోటల్లో పెట్టి భారీ ఎత్తున జరిపిస్తాదంట. ఇదిగో ఇప్పటి నుండి చెప్తే అందరు ఏడుస్తారు, ఈ సంబంధం కుదరని అంది. మా బాబు పెద్ద బిజినెస్ మ్యాను, మా వారి సంగతి నీకు తెలుసుగా, పెద్ద కాంట్రాక్టరు, నేను చూస్తే కార్పొరేటర్ని. నీ కూతురు చదువుకుంటా అంటే చదువుకోనిస్తాం, ఉద్యోగం చేస్తానంటుందా చేసుకోనిస్తాం. మా ఇంట్లో ఆ అమ్మాయికి పూర్తి స్వాతంత్రం ఉంటుంది. నాకా ఆడపిల్లలు లేరు, ఆ ఒక్క కొడుకే. నా కూతురైనా కోడలైనా మరి నీ కూతురే కదా అందండి. నా కొడుకంటే నాకు ప్రాణం, ఆడేది అడిగినా నేను కాదన్నని కూడా చెప్పింది. అందుకే కదూ నీ కూతుర్ని ఎత్తుక్కుంటా మీ ఇంటికి వచ్చాను. కాళ్ళ దగ్గరకు వచ్చిన అదృష్టం కాదన్నర్లే మీరు, నాకా నమ్మకం ఉంది అని కూడా అందండి. మీ ఆయనకి కూతురికి కూడా ఈ వివరాలన్నీ చెప్పు అందండి. ఆమె కారులో వచ్చి కంగారు ఎట్టేస్తే కళ్ళు మూసుకుని పెళ్లి చేసేస్తానంటావే, పిల్ల అభిప్రాయం కనుక్కోవద్దు. అయినా అంత డబ్బున్న ఆమె మనమ్మాయినే ఎన్నుకోవాల్సిన అవసరం ఏందో. అది కూడా తల్లి కొడుకు ఒక్కసారి మన అమ్మాయిని చూడంగానే ఇష్టపడిపోయారు. నాకేదో అనుమానంగా ఉందే అన్నాడు నిదానంగా వీరభద్రం. మీకన్నీ అనుమానాలే కాదు, ఆ చిన్న పిల్ల దానికి ఏం తెలిసే, దాని మంచి చెడు మనకి తెలియవు, దాని సుఖం నాకంటే ఎవరికి కావాలి. బాగా డబ్బులున్నోళ్ళు, ముగ్గురికి 3 కార్లంట, పెద్ద బంగళా, చాకర్లు నౌకర్లు, పనాళ్ల జీతాలే నెలకి 50,000 వరకు ఇస్తుందంట. హాయిగా మన పిల్ల ఆడ సుఖపడుద్దండి అనుకున్నది ఒక్కగానొక్క ఆడపిల్ల, సిరి సంపదలతో తులతూగుతుంది. ఆమె కారు, నగలు, హోదా మనం జీవితాంతం కష్టపడిన వస్తాయా? మీ చెల్లెలకి ఏముందని 3 ఎకరాల పొలం, ముత్తాతల నాటి ఇల్లు. నీ మేనల్లుడు 40,000 తెస్తున్నాడు అంతే నెలకి గవర్నమెంట్ కాలేజీలో. మరే దాని బావ మీద మోజు పెంచుకోవద్దని చెప్పండి, లేదా నేను గట్టిగా చెప్తా, మీ ఇష్టం. ఖచ్చితంగా ఈ సంబంధం చేసుకోవాల్సిందే, మళ్ళా చెప్తున్నా అంటూ కోపంగా అరిచింది కళ్యాణి.
ఆవేశపడకు కళ్యాణే, అమ్మాయిని రాని. వీరభద్రం మాట పూర్తవ్వకుండానే, నేనంతా విన్నాను నానా, అమ్మ గొంతు వీధిలో వినబడుతోంది, వరండాలో కూర్చున్న నాకు వినపడదేంటి? వాళ్ళకి ఎంత ఆస్తుంటే నాకేంటి, నాకు అనవసరం. నాన్న బుర్ర కూడా పాడు చేస్తావెందుకమ్మా? అయినా ముక్కు మొహం తెలియని వాళ్ళెవరో వచ్చి నన్ను ఎక్కడో చూశాను, నేను నచ్చాను అంటే వాడికిచ్చి పెళ్లి చేసేస్తావా? వాళ్ళ గురించి ఎంక్వైరీ చెయ్యాలి. అప్పుడే యూనివర్సిటీ నుంచి వచ్చిన వీరభద్రం కూతురు విద్య అరిచింది, నువ్వు నోరు మొయ్యి, ఈ సంబంధం కాదంటే నేను సస్తాను. అమ్మా నువ్వు ఆ సంబంధమే చేస్తానంటే నేను చస్తాను. నిండింట్లో అసురు సందేలా అనకూడని మాటలు, ఈ గోల ఏమిటి? విద్య నువ్వు ఈ నుండి వెళ్ళమ్మా అన్నాడు భద్రం. మీరు దాని మాట నెగ్గించడం కోసం నా మాట వినకపోయారో నేను అన్నంత పని చేస్తాను. ఇగో మీరు రేపే పూజారి దగ్గరికి వెళ్ళి అర్జెంటుగా ఆడకి మనం వెళ్ళడానికి ముహూర్తం అడిగొస్తారా లేదా? నేను నమ్ముకున్న అమ్మోరే నాకు తోవ చూపాలా. అమ్మా నువ్వు పో, నేను చూసుకుంటాను. డబ్బొక్కటుంటే సరిపోద్దా? కుటుంబం మంచి చెడ్డలు చూడొద్దు, నేను అన్నీ చూసే నిర్ణయిస్తానమ్మా. మరే అమ్మ మాట కూడా నువ్వు గౌరవించాల అని కూతురికి నచ్చ చెప్పి పూజారి గారి ఇంటికి వెళ్ళాడు వీరభద్రం. ఇంట్లో అడుగుపెట్టిన వీరభద్రాన్ని చూస్తూనే, ఏంటి వీరభద్రం, పక్కూరి పెద్దిరెడ్డి మేనకోడలు కనకదుర్గ మీ ఇంటికి వచ్చిందటగా, ఏంటి సంగతి? వాళ్ళింటికి మా బావమరిదే పురోహితుడు, వాళ్ళ కుటుంబం అంత మంచిది కాదు అంటారు. నీ కూతుర్ని తన కొడుక్కి చేసుకోవడానికి అడగడానికి వచ్చిందట. ధనవంతులే కానీ దయాజాలి లేని వాళ్ళు. అసలు నాకు తెలియగడుగుతాను, అంత పెద్ద సొసైటీలో ఉన్న ఆవిడ పనిగట్టుకుని నీ కూతుర్ని చూడ్డానికి వచ్చిందంటే ఇందులో ఏదో లొసుగు ఉండి ఉండాలి. ఆలోచించి అడుగు వెయ్యి, ఏమిటి అన్నారు పూజారి గారు. ఇంకో మాట, మీ ఆవిడికి అంతస్తులు హోదాలు కావాలి, నీ కూతురుదేమో నీ పోలిక, ప్రశాంతంగా జీవిస్తే చాలంటుంది. ఆ పిల్ల ఆ ఇంట్లో ఇమడగలదా? నాకిదంతా ఎలా తెలిసిందనుకుంటున్నావు కదూ? మా ఆవిడ మీ ఆవిడ మంచి స్నేహితులు. మా ఆవిడ్ని కనుక్కోమందిట వాళ్ళ అన్నగారి ద్వారా. ఎవ్వరికీ చెప్పొద్దనే అంది నాతో కూడాను. కానీ నేను మీ మేలు కోరి మీతో చెప్తున్నాను అన్నారు పూజారి గారు. ఇంట్లో జరిగిన విషయం అంతా చెప్పి కనకదుర్గాంబ గారు ఆ మర్నాడు మంచి రోజని చెప్పి వాళ్ళని ఇంటికి పిలిచిందని కూడా చెప్పాడు వీరభద్రం. పూజారి గారు వెంటనే అన్నారు, భద్రం మీ శ్రేయస్సు కోరేవాణ్ణే, రేపు మంచి రోజే, కానీ నువ్వు ముందు ఒక్కడివే ఎవ్వరికీ చెప్పకుండా అక్కడికి వెళ్ళు. ఆ ఇంటి పరిస్థితులు క్షుణ్ణంగా గమనించు. పూజారి గారికి నమస్కరించి బయలుదేరాడు భద్రం.
కాంట్రాక్టర్ కామరాజు బంగళాలో అడుగుపెట్టిన భద్రానికి తల తిరిగిపోయింది. ఏకంగా ఎకరం పొలంలో కట్టారిల్లు. ఎన్ని కోట్లు ఖర్చయిందో. తన కూతురు అదృష్టవంతురాలవుతుంది. కోరి పిల్లని కోడలిగా చేసుకుంటామని వచ్చారు వీళ్ళు అనుకున్నాడు వీరభద్రం. ఇంద్రభవనం లాంటి ఇల్లు, అందమైన తోటలు, ఇంటివారి దర్పాన్ని చాటుతున్న అలంకరణలు, ముట్టుకుంటే మాసిపోతాయి అన్నట్టున్నాయి గోడలు, కట్టేసి ఉన్న బలమైన కుక్కలు, అందమైన పరదాలు. ఆహా, ఏమి వైభవం ఇది అనుకున్నాడు వీరభద్రం. అంతలోనే చురకత్తిలాంటి అమ్మాయి ప్రవేశించింది. మీకేం కావాలండి? కాఫీ, టీ, డ్రింక్? స్టైలుగా అందా అమ్మాయి. నాకు అవేవీ అలవాటు లేదమ్మా అన్నాడు భద్రం. వింత మృగాన్ని చూసినట్టు చూసి పక్కకు తప్పుకుంది ఆ అమ్మాయి. ఇంతకీ మీరెవరు, ఏ పని మీద వచ్చారు అడిగింది ఆ అమ్మాయి. నేను వాళ్ళ బంధువునమ్మా. మీ అమ్మగారు అయ్యగారు ఏరమ్మా? అయ్యగారు ఏదో కేసు గొడవలు, బెయిల్ తెచ్చుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళారు. అమ్మగారు ఎప్పట్లాగే ఈవినింగ్ క్లబ్కి వెళ్ళారండి. 2 రౌండ్లన్నీ వెయ్యకపోతే ఆమెకు నిద్ర పట్టదుగా, ప్యాకాటేలేండి అని ఆ అమ్మాయి అంటుండగా పక్క గదిలోంచి నవ్వులు కేకలు వినిపించాయి. అనిత, అర్జెంటుగా సోడాలు తీసుకురా. వస్తున్నా చిన్నబాబు అని ఆ అమ్మాయి వెంటనే పరిగెత్తుతూ వెళ్ళింది. వరండాలో కూర్చున్న భద్రానికి వాళ్ళ మాటలు స్పష్టంగా వినబడుతున్నాయి. ఒరే కృష్ణ, రేపు నీకు పిల్లనివ్వడానికి ఎవరో వస్తున్నారంట. మన పార్టీలకి నీ స్వేచ్ఛకి ఫుల్ స్టాప్ ఏం రోయ్ అని ఓ గొంతు ముద్దగా వినిపిస్తోంది. చేతిలోంచి సెల్ ఫోన్ తీసి కర్టన్ కాస్త పక్కకి జరిపి తెలివిగా రికార్డ్ చేయడం మొదలెట్టాడు వీరభద్రం. ఏడిసావులేరా, నేనెప్పుడూ నా స్వేచ్ఛకు భంగం కలగనివ్వను. ఆ పల్లెటూరు బయట చదువుకుందిట, అందంగా ఉందట, మా అమ్మ ఫ్రెండ్ కూతురట. అలాంటి పల్లెటూరు పిల్లయితే పరువు కోసం పడుంటుందిరా, మనకి ఎలాంటి సమస్య ఉండదు. మా అమ్మ కూడా అదే హితబోధ చేసింది నాకు. అందుకే మా అమ్మ కష్టపడి ఆ ఊరెళ్ళి ఆ అమ్మాయి అమ్మతో మాట్లాడి నాకు పెళ్ళి ఫిక్స్ చేస్తాంది. నీకు తెలుసు కదరా, ఈ ఇంట్లో నిర్ణయాలన్నీ మా అమ్మవే. నేను అందుకే ఒప్పుకున్నా. మా మమ్మీకి నా ఆనందమే ముఖ్యం. దానికోసం ఎంత దూరమైనా వెళ్తుందిరా, ఏమైనా చేస్తుంది. అదో ముద్దగా ఉన్న గొంతు. భద్రానికి పెళ్లి కొడుకు గొప్పతనం అర్థం కావడానికి అట్టే సమయం పట్టలేదు. అంతలో మరో గొంతు. మీ అమ్మ రాటుదేలిన రాజకీయ నాయకులకే చుక్కలు చూపిస్తుందిరా, ఆ పల్లెటూరు అమాయకురాలు ఒక లెక్క.
ఈ మాటలు వింటున్న వీరభద్రానికి కాళ్ల కింద భూమి కంపించిపోయింది. కళ్ళు తిరుగుతున్నాయి. భార్యకు చూపెట్టడానికి సెల్లులో వీడియో రికార్డు చేయడం కొనసాగించాడు. అంతలోనే నలుగురు అమ్మాయిలు నవ్వుతూ తుళ్ళుతూ, అయ్యో పార్టీ అప్పుడే స్టార్ట్ చేసేసారా, మేము రాకుండానే అంటూ లోపలికొచ్చారు. వాళ్ళ డ్రెస్సులు వ్యవహారాలు చూస్తే భద్రానికి భూమి కంపిస్తున్నట్టు అనిపించింది. ఇంత మోసమా? నా కూతురికి ఎంత ప్రమాదం తప్పింది. ఇల్లు ఆడంబరాలు చూసి నా కూతురు అదృష్టవంతురాలు అవ్వాలనుకున్నాను. కానీ నిజంగా అది అదృష్టవంతురాలు కాబట్టే ఈరోజు నేను ఈడకొచ్చి పెద్ద ప్రమాదాన్ని తప్పించా. చెమటలు పడుతూ శక్తి కోల్పోయిన వీరభద్రం మెల్లగా లేచి నించున్నాడు. వెళ్ళిపోతున్నారా? అయ్యగారికి మీరెవరని చెప్పమంటారు అంటున్న అమ్మాయితో, పెను ప్రమాదం నుండి తప్పించుకున్న పెద్ద అదృష్టవంతుణ్ణి అని చెప్పమ్మా అంటూ పరుగులాంటి నడకతో బయటకొచ్చేశాడు వీరభద్రం. తన కూతురు ఎంతగానో ఇష్టపడిన తన మేనల్లుడితో ఆమె పెళ్లి చేద్దామని దృఢ నిశ్చయంతో ముందుకు సాగాడు వీరభద్రం. Vasanthavallari లో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి దామరాజు విశాలాక్షి గారు రచించిన కథ Nidhi Chala Sukhamaa విన్నారు.
Vasanthavallari లో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallari కి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari కి సెలవు మరి. Thank you.